కామారెడ్డి కన్నీళ్ల బాధ. కామారెడ్డిలో జిఆర్ కాలనీలో తడిసిన సామాన్లు అంటూ కూడా చూస్తున్నాం. టౌన్లో ఎటు చూసినా కూడా దయనీయ దృశ్యాలు. జిఆర్ హౌసింగ్ కాలనీలో పరిస్థితి మరింత అధ్వానం. ఇండ్లన్నీ బురద చెత్తమయం. కట్టుబట్టలతో మిగిలిన బాధితులు, పాడైన టీవీలు, రీఫ్రిజిరేటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు, తడిచిపోయిన పిల్లల బుక్స్, ముఖ్యమైన పేపర్లు, పునరావాస కేంద్రాల నుంచి ఇండ్లకు చేరుకున్న బాధితులు, పాడైపోయిన వస్తువులను చూసి కన్నీటి పర్యతం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఇక వదలని వాన, ఉత్తర తెలంగాణలో మూడో రోజు దంచి కొడుతున్న వానలు అంటూ కూడా చూడొచ్చు. ఇక కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం వరదకు కొట్టుకొచ్చిన ట్రాన్స్ఫారం, దాంతోపాటు బోధన్ మండలం కొప్పార్గ్లో నీట మునిగిన డ్రాగన్ ఫ్రూట్ పంట, ఇటు మరోవైపు వరద ఉధృతికి ఆ కొట్టుకుపోయిన దర్పల్లి సిరికొండ మధ్య రోడ్డు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజామాబాద్ జిల్లా బడా బింగల్లో దెబ్బతిన్న ఉల్లి పంటను చూపిస్తున్న రైతు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో కామారెడ్డి మొత్తం కూడా కన్నీటి దృశ్యం, కన్నీటి హృదయ విదారకమైన సంఘటనగా మారిపోయింది. ఎందుకంటే ఆడ మళ్ళొకసారి ఖమ్మం జిల్లాను తలపించే విధంగా కూడా కనబడ్డాయి. దాదాపుగా ఇక్కడ తెగిన కరెంటు వైర్లు 100 కిలోమీటర్లు, గన్లు పడ్డ చెరువులు 112, దెబ్బతిన్న అంగన్వాడీ భవనాలు 580, డ్యామేజ్ అయిన ఇండ్లు 2000, కూలిపోయిన ఇండ్లు 1500. మరి ప్రభుత్వం ఎలాంటి కార్యాచరణ చేస్తుంది? ప్రభుత్వానికి సంబంధించి వీళ్ళందరికీ ఎలాంటి నష్టపరిహారం ఇస్తుంది? ప్రభుత్వం ఏం చేయబోతుంది? ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉంచుతుంది? ప్రభుత్వానికి సంబంధించి ఎలా ఉండబోతుంది? ప్రభుత్వానికి సంబంధించి ఏం చేయబోతుంది? కామారెడ్డి కష్టాలను ఎలా తీర్చబోతుంది? కామారెడ్డి కష్టానికి సంబంధించి ప్రభుత్వం యొక్క వ్యూహరచన ఏంది? కామారెడ్డి కష్టానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా జరగబోతున్న విషయాలను ఏం చేయబోతున్నది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి నేనేం చెప్తున్నా అంటే మన YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే నన్ను చాలా మంది కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది, అన్న ఇక్కడ లైవ్ ఏంది చాలా తక్కువ మంది వాచింగ్ చేస్తున్నారంటే, మనోళ్ళు ఇక్కడ రిపోర్ట్ అని ఉంటుంది, రిపోర్ట్ కొడతాను. నేనేమంటున్నా అంటే ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు ఎవరు చదివినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు ప్రశ్నించినా ఆ నిర్బంధం ఎట్లుంటుందో కూడా మీరు కళ్ళతో చూశారు, విన్నారు. సో ఆ నిర్బంధాల ఎదురీతలో మనం ఉన్నాం. ఎప్పుడైనా గత ప్రభుత్వాన్ని ప్రశ్నించాం, నేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, రేపటి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తాం. స్టాండ్ వెరీ క్లియర్, ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం ఉంటాం. మన స్టాండ్ ప్రభుత్వాల మెప్పు కోరడమో, మంత్రుల మెప్పు కోరడమో, తాయిలాలకు ఆశపడడం ఇవన్నీ మన దగ్గర ఉండదు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కష్టం ఏదైనా, కర్షకుడు ఎలాగైతే ఈ సంవత్సరం పంట వేస్తే అది నష్టం వచ్చినా కూడా మరోసారి పంట వేయడానికి రైతు ఏ విధంగా ఉత్సాహం ఉంటాడో, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఆటోమేటిక్గా మనం చేసేది ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన నిల్చుంటాం, ప్రజల పక్షాన గర్జిస్తాం, వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం చేసే తప్పులను కూడా చెడుగుడు ఆలోచిన పరిస్థితి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లైక్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.